మా రెడీయా?
రెడీ అమ్మా, స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను తెలుసా? మనం ఇప్పుడు ఇలాగా ముగ్గుల్లోను అవిని వండుకుంటాం కదా, ఏపుళ్ళు ఫ్రైలు అలాంటివి చేసుకుంటాం కదా.
హ్మ్.
ఆయిల్ అనేది కంపల్సరీ, మనం ఎంత తోమినా జిడ్డు అనేది ఉంటుంది. ఎలాగైనా మనం ఇప్పుడు స్వీట్ చేయాలనుకో పాలు వేస్తాం కదా, ఇరుగు ఇరిగిపోవడం అలాంటివి జరుగుతాయి అనమాట.
హ్మ్.
అలా ఇరగకూడదు, మనకి మంచిగా రావాలనుకుంటే ఫస్ట్ ఫస్ట్ ఏం చేయాలి తెలుసా? కొన్ని వేడి నీళ్ళు ఇలా వేసి ఒక టూ మినిట్స్ బాగా మరిగించేయాలి ఇలా తిప్పుకుంటూ, అర్థమైందా?
హ్మ్.
అప్పుడు అందులో ఉన్నది అంతా పోతుంది అనమాట. అప్పుడు మనం అవి వంచేసుకొని మనం స్వీట్ స్టార్ట్ చేయాలి.
ఓకే.
మధు ఇదిగో అమ్మ, ఇప్పుడు ఈ క్యారెట్ కీర్లోకి నేను సగ్గుబియ్యం ఫస్ట్ ఓ రెండు గుప్పుళ్ళు ఏ సగ్గుబియ్యం కుక్కర్లో పెట్టుకొని ఉడికించేసుకున్నాను ఇలాగ మెత్తగా, సరేనా?
హ్మ్. ఓకే. హ్మ్.
మామూలుగా కూడా ఉడికించుకోవచ్చు కుక్కర్లో కాకపోయినా సరే, మెత్తగా ఉడకాలి ఫస్ట్. ఇక్కడ నేను ఇదిగో క్యారెట్లు తురుముకున్నాను ఇలాగా. చూడు, మనం సేమియాల లెక్కన ఇగ మనం దేంతో తురుముకుంటామంటే చూపిస్తాను నాకు మధు.
హ్మ్.
ఇదిగో మనం ఇప్పుడు నేను కొబ్బరి అయినా కానీ క్యారెట్లు అయినా కానీ దీంతోనే తురుముతాను కదా. అప్పుడు మనం ఇలా పొడవుగా తురుముతుంటే ఇలా చక్కగా చూడు సేమియాల లెక్క ఇలా పొడవుగా వస్తుంది కదా, బాగుంటుంది అనమాట.
హ్మ్.
ఇలా చేసుకోవడానికి అదిని కీరు అయ్యి ఇలా అలాంటివి చేసుకోవడానికి బాగుంటుంది.
ఓకే.
అప్పుడు ఇలా పెద్ద అదే చిన్న దాంతో తురిమేసుకుంటే మెత్తగా వచ్చేస్తుంది. అలా కాకుండా ఇలా పెద్ద దాంతో కొంచెం తురుముకోవాలి, సరేనా? పాలు పక్కన కాసేసుకున్నాను ఫస్టే.
ఓకే.
కాసేసుకుంటే కొంచెం ఈజీ అవుతుంది, ఇందులో వేసి మరిగి కన్నా ముందు పక్కన కాసుకుంటే, లేదంటే డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు, సరేనా? ఇప్పుడు అందులోకి నేను ఇదిగో కాజు, బాదం, కిస్మిస్ ఏ ముందుగా ఇది ఇక్కడ చూడు, ఇది పెట్టుకున్నాను కదా పైన, దీంట్లో నెయ్యి వేసుకున్నాను.
హ్మ్.
ఏ నెయ్యి ఇప్పుడు ఇవన్నీ కూడా ఇందులో వేయించేసుకుంటా,
ఓకే. సరే.
దోరగా వేయించుకోవాలి. మధు ఇగో అమ్మ ఇలా దోరగా వేగినాయి కదా, ఇప్పుడు అన్నీ ప్లేట్లో తీసేసుకోవాలి, సరేనా?
హ్మ్. సరే.
మధు పెద్దవి అవుతేనేమో ఓ రెండు మూడు, ఓ లేకపోతే రెండు క్యారెట్లు తురుముకోవాలి, చిన్నవి అయితే ఓ నాలుగైదు ఉండాలి, సరేనా?
హ్మ్.
ఇగో ఇప్పుడు ఇలా తురిమేసుకుని వేయించుకుంటున్నానే, అదే నేతిలో వేయించేసుకోవాలి మంచిగా.
హ్మ్.
మధు ఇప్పుడు క్యారెట్ మనం వేసినప్పుడు పచ్చి స్మెల్ వస్తుంది కదా వేపుతుంటే, అది పోయి మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది అనమాట వేగింది.
హ్మ్. అవును.
అప్పుడు దాకా వేయించుకోవాలి మంచిగా పచ్చిది అంతా పోయేంత వరకు, సరేనా?
హ్మ్. సరే.
ఇదిగో ఇప్పుడు వేగిపోయింది మనకి చూడు, ఇక్కడ ఇలా వేయించుకోవాలి, సరేనా?
ఓకే.
ఇదిగమ్మ ఇప్పుడు పాలు ఇక్కడ కాగినాయి కదా ఆల్రెడీ.
హ్మ్.
ఇగో ఇందులో ఒక హాఫ్ లీటర్ పాలు వేసుకుంటున్నాను, సరేనా?
సరే.
ఇది ఉడకాలి ఇప్పుడు ఏ బాగా.
హ్మ్.
ఇదిగో అమ్మ, ఇక్కడ మనకి క్యారెట్ ఉడుకుతుంది. ఇప్పుడు ఇందు క్యారెట్లో నేను ఏం చేస్తున్నా అంటే ఇదిగో కస్టర్డ్ పౌడర్ ఒక టూ స్పూన్స్ తీసుకున్నాను, సరేనా?
ఓకే.
ఏ కంపెనీదైనా పర్వాలేదు కస్టర్డ్ పౌడర్.
హ్మ్.
అది తీసుకుని ఒక టూ స్పూన్స్ తీసుకొని ఇదిలా వాటర్లో మిక్స్ చేసుకుంటున్నాను. ఒక టూ స్పూన్స్ చాలు, మరీ ఎక్కువ అనుకో చిక్కబడిపోతుంది బాగానే. లైట్గా ఉండాలి, థిక్నెస్ థిక్నెస్ అనేది లైట్గా ఉండాలి, కీర్ కదా.
హ్మ్. సరే.
ఇదిగో మనకి ఇక్కడ ఉడికింది కదా బాగా.
అవును.
ఇప్పుడు దీంట్లో వేసేసుకోవాలి. ఇది ఇది మనం వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి, సరేనా? చిక్కబడుతుంది అనిపించుకుంటే కనుక కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఏ ఇదిగో మనకి ఇప్పుడు ఇక్కడ చిక్కబడిపోతుంది, కొంచెం వాటర్ వేసుకోవచ్చు.
హ్మ్.
సిమ్లో పెట్టుకుని మీడియంలో బాగా ఉడికించుకోవాలి, సరేనా?
ఓకే.
మధు, ఇప్పుడు మనకి కస్టర్డ్ వేసిన తర్వాత బాగా ఉడికింది.
హ్మ్.
చాలా ఒక ఐదు నిమిషాలనే ఉడికించుకోవాలి మీడియంలో పెట్టుకొని, సరేనా?
ఓకే.
ఇంకోటి ఏంటంటే అది చిక్కబడిపోతుందని అనుకుంటే కనుక కొంచెం వాటర్ వేసుకోవచ్చు. మనకి కీరు సేమియా ఎలా కావాలి అలాగే వాటర్ వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు చిక్కబడిపోతే.
హ్మ్.
ఏ సరేనా? ఇదిగో మనకి చూడు బాగా ఉడికింది కదా మంచిగా.
ఓకే.
ఇప్పుడు నేను ఇలాచి వేసేసుకుంటున్నాను అందులో, సరేనా?
హ్మ్.
ఇదిగో ఇలాచి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేస్తున్నా, సరేనా?
ఓకే.
ఇప్పుడు మనం ఇక్కడ సగ్గుబియ్యం ఉడకబెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకుంటున్నాను, సరేనా?
హ్మ్.
ఇదిగో
స్టవ్ బంద్ చేసుకొని ఏసుకోవాలా?
అంటే ఇప్పుడు ఇది వేసేసిన తర్వాత ఏమైనా ప్రాబ్లం రాకుండా ఇరగటం అలాంటివి ఏం చేయకుండా, సరేనా?
హ్మ్.
ఇది బంద్ చేసాక ఇది వేసుకొని కలుపుకోవాలి. మనకి క్యారెట్ ఖీర్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం తగినంత షుగర్ వేసుకోవాలి, సరేనా?
ఓకే.
మనకి ఎంత స్వీట్ తింటామో మనము అది చూసుకొని వేసుకోవాలి, ఎవరిష్టం వాళ్ళదే, సరేనా అమ్మా?
హ్మ్.
ఇదిగో మధు, ఇప్పుడు మనం షుగర్ కలిపేసుకున్నాం కదా, మనకి తగినంత స్వీట్ వేసాను నేను.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇందులో మనం ఇదిగో కాజు, కిస్మిస్, బాదం అయిపోయింది కదా, ఇవన్నీ ఇందులో వేసేసుకోవాలి, డ్రై ఫ్రూట్స్, ఓకేనా?
అవును.
అంతే, మనకి క్యారెట్ ఖీర్ రెడీ అయిపోయింది ఇప్పుడు. ఏంటి
సూపర్.
చాలా చాలా బాగుంది మధు కీరు, అదిరిపోయింది.
చాలా బాగుంది, సూపర్ ఉంది,
అదే మనం క్యారెట్తో అది చేసుకుంటే చాలా ఆరోగ్యం కూడా మంచిది కదా మధు.
హ్మ్.
సూపర్ ఉంది. పైగా మనం వేసిన సగ్గుబియ్యం చాలా మిక్స్ అయ్యి మంచిగా థిక్నెస్గా చాలా సాఫ్ట్గా ఎలా ఉందండి.
చాలా బాగుంది. చాలా మంచి ఫ్లేవర్ తెలుస్తుంది మంచిగా.
ఇలా ట్రై చేస్తే సూపరు, అసలు ఇడిచిపెట్టరు కదా.
హ్మ్.
అప్పుడు అది ఫస్ట్ టైం చేసినప్పుడు కొంచెమే చేసావు. ఏ త్వరగా అయిపోయింది. ఇంకా కావాలనుకుంటే లేనే లేదు.
అదిరిపోయింది.
చాలా సూపర్ ఉంది.
స్వీట్ తినాలని పొద్దున్న నుంచి ఆరాటం.
సూపర్.
మధు, మనం ఈ క్యారెట్ ఖీరు నేను ఇప్పుడు ఈ శీతాకాలంలో చేస్తాను, సమ్మర్లో కూడా చేస్తాను కదా.
హ్మ్. అవును.
ఇప్పుడేమో శీతాకాలంలో వేడిగా తాగాలి, అదే నీ సమ్మర్లో అనుకో చల్ల చల్లగా కూల్గా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగాలి.
ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని సూపర్ ఉంటది.
అర్థమవుతుందా? సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. కాకపోతే ఎక్కువ సగ్గుబియ్యం వేసుకోవద్దు, అర్థమవుతుందా?
హ్మ్.
ఓన్లీ రెండు గుప్పుళ్ళు లేదా ఒక గుప్పుడైనా పర్వాలేదు, అర్థమవుతుందా? అప్పుడు అంటే ఫ్రిడ్జ్లో పెడతాం కదా,
అదే మనకు కావాల్సిన థిక్‌నెస్ బట్టి ఏసుకోవాలి.
థిక్నెస్. అదే ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు అలాగా గట్టిగా అయిపోకుండా తక్కువ వేసుకోవాలి అది, అప్పుడు సూపర్ ఉంటుంది ఖీరు.
హ్మ్.
ఇప్పుడు ఈ సమ్మర్ ఈ శీతాకాలంలో మాత్రం వేడిగా ఇలాగే తాగాలి కదా.
అవును.